పేదల్లో పెద్దల రేషన్ జాబితాలో రిటైర్డ్ ఉద్యోగులు కోటీశ్వరులు. కులగణనలో తెల్లకార్డు లేదన్న వారి పేర్లు జాబితాలో. గ్రామాల్లో రేషన్ దరఖాస్తుల వింత చోద్యాలు. కులగణన సర్వేలో లోపాల వల్లే ఈ పొరపాటు. జాబితాలో పేరు లేని పేదలకు దక్కని ఊరట. 360 డిగ్రీల యాప్లో ఆస్తుల చిట్టా తేటతెల్లం. జగిత్యాల జిల్లా కమలాపూర్ మండలం గంభీరావుపూర్ గ్రామంలో ప్రభుత్వ ఉద్యోగి తండ్రి పేరు రేషన్ కార్డు దరఖాస్తు జాబితాలో పేరు ప్రత్యక్షమైంది. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం కమాన్పూర్ గ్రామంలో విశ్రాంత ఎంఈఓ రైస్ మిల్లర్ పేర్లు రేషన్ కార్డు దరఖాస్తులో కనిపించడం చర్చనీయాంశంగా మారింది. ఇలా చూసుకుంటే ఒకటి కాదు, రెండు కాదు, సామాన్యులకు రేషన్ కార్డులు అందట్లేదు. ఉన్నవారికి మాత్రం రేషన్ కార్డులు ఉంటున్నాయి. జాబితాలో లేని వారిపై అధికారులు మౌనం ప్రదర్శిస్తూ ఉన్నారు. లిస్టులో పేరు రాలేదు, వెంటనే పేర్లు చేర్చాలి. ప్రజాపాలనలో దరఖాస్తు చేసినా ఇప్పటి వరకు రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క విచిత్రమైన బాధ అనమాట. అయితే రేషన్ కార్డులో ఎవరికైతే లేవో, ఎవరికైతే అర్హత ఉండి రేషన్ కార్డు లేదో వారందరికీ కూడా మనకి రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. సో మనకు 2-3 రోజుల్లో దీనికి సంబంధించి అర్హుల జాబితా కూడా మళ్ళీ రాబోతూ ఉందన్నమాట తెలంగాణ వ్యాప్తంగా. సో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎవరైతే దరఖాస్తులు చేశారో వారందరికీ రేషన్ కార్డులు ఇస్తారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.